హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మనం ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేప వంకాయ కర్రీ అయితే చేసుకున్నామండి. చాలా బాగుంది. వేడివేడి అన్నంలో తింటుంటే అసలు టేస్ట్ నేనైతే మాటల్లో చెప్పలేనండి. చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసి ఒకసారి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. మీరైతే కడుపు నిండా అన్నం అయితే తింటారండి. ఇప్పుడు కావాల్సినవి ఏంటో చూసేద్దాం రండి. వంకాయలు పావు కిలో, ఒక నాలుగు ఎండు చేపలు, ఒక ఉల్లిపాయ అండి, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే నేను తీసుకున్నానండి. ఇప్పుడు తలకాయలు పైన ఉన్న వేస్ట్ అంతా తీసేసి నేనైతే చక్కగా రాయికేసి అయితే తోముకున్నానండి. శుభ్రంగా తోముకున్న తర్వాత ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా అయితే కడుక్కోండి. ఎందుకంటే లోపల ఏదన్నా ఉన్నా కానీ పోతుందండి. లోపల నలుపు అంతా కూడా శుభ్రంగా తీసేసుకోండి. కడుక్కునేటప్పుడు చేత్తో అయితే మొత్తం నలుపు ఉంటుంది కదండి, వాటిని అయితే బాగా క్లీన్ చేసుకుని రెండు ముక్కలు చప్పున కోసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక ముక్కలు చేసి పెట్టుకున్న ఎండు చేప ముక్కలను అయితే ఆయిల్లో ఫ్రై చేద్దామండి. టేస్ట్ ఇలా వేపితే చాలా బాగుంటుందని చాలామంది పచ్చివే వేసేస్తారు. అలా వేయకుండా ఇలా అయితే వేపండి. మీరైతే దగ్గరుండి అయితే వేపుకోండి, అన్ని వైపులా బాగా వేగేటట్లు దగ్గరుండి వేపుకుంటూ ఉండండి. మీరేం కంగారు పడకండి, అవి అతుక్కున్నట్టు ఉంటాయి, వచ్చేస్తాయండి. మీరేం కంగారు పడొద్దు. కొంచెం లైట్గా పసుపు వేయండి, వే వేపేటప్పుడు వచ్చేస్తాయండి. ఇప్పుడు అన్నీ కూడా తీసేసి పక్కనైతే పెట్టేసుకోండి. మంచిగా వేగిన తర్వాత మంచి కలర్ వస్తాయండి. ఇప్పుడు వీటిని తీసి పక్కనైతే పెట్టేసుకుందాం. చూసారు ఎంత మంచి కలర్ అయితే వచ్చినాయో. ఆ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోండి. మన కర్రీలో టేస్ట్ ఇలా వేపుకుంటేనే వస్తుందండి. చాలామంది పచ్చివే వేసేస్తారు. అలా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా తరిగిన అదే దానిలో కొంచెం ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. నేను ఇందాక ఆయిల్ కొంచెం ఎక్కువైందని తీసేసానండి. అదే ఆయిల్ మళ్ళీ ప్యాన్లో అయితే వేసుకుంటాను, సరిపోతుంది నాకైతే ఆయిల్. ఇప్పుడు కొంచెం బాగా అయితే వేగనివ్వండి. వాటిని బాగా వేగుతూ దగ్గరుండి కలుపుకుంటూ ఉండండి, ఊరికే మాడిపోతాయండి. సిమ్లో పెట్టుకుని మంట దగ్గరుండి కలుపుకుంటూ వేపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడైతే మనం సన్నగా కట్ చేసుకుని బారుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో అయితే నేను వంకాయ ముక్కలు వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ ముక్కలన్నిటినీ ఒకసారి రెండు సార్లు కడిగేసి నేను మళ్ళీ వాటర్లో కడిగి మంచి వాటర్లో దీనిలో అయితే వేస్తున్నానండి. ఉప్పు నీరులో పెట్టుకోవడం వల్ల కొంచెం పసుపు ఉప్పు వేసి పెట్టుకోండి, వంకాయలు కలర్ మారకుండా అయితే ఉంటాయండి. అలా ఒకసారి ట్రై చేయండి. మీరైతే ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని బాగా ఈ నూనెలో అయితే వేపుకోండి.
మనం ఇందాక ఎండు చేపలు వేపాం కదండి, ఆ ఫ్లేవర్ మొత్తం వంకాయలకి బాగా పడుతుందండి. ఇప్పుడు లైట్గా కొంచెం పసుపు వేసుకుని ఆ పసుపు కూడా బాగా కలిసేలా అయితే కలుపుకోండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఏం చేస్తారంటే మూత పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే సాల్ట్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకుని ఒక రెండు మూడు నిమిషాలు మొత్తం అన్నీ కలుపుకున్న తర్వాత అప్పుడు మూత పెట్టుకోండి. మంచిగా మగ్గుతాయండి. మీకైతే ఉప్పు వేస్తే మగ్గవు అనే డౌట్ అయితే వద్దండి. ఉప్పు వేయటం వల్ల తొందరగా మగ్గుతాయండి. చాలామంది ఉప్పు వేస్తే మగ్గవు అని అనుకుని తర్వాత అయితే వేస్తారు. ఆ ఉప్పు మనం వేసిన ఉప్పు అంతా బాగా ముక్కలకి పట్టి కలిసిపోయే వరకు, పసుపు ఉప్పు బాగా కలిసే వరకు వేసుకుని చక్కగా కలుపుకుని మూత అయితే పెట్టుకోండి. ఇట్లా ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోండి. ఇప్పుడైతే నేను ఇంత చింతపండు తీసుకున్నానండి. దీన్ని అయితే నానబెట్టుకుందాం. ఈలోపు ఇవైతే మగ్గుతూ ఉంటాయండి. చక్కగా మంచి సిమ్లో అయితే పెట్టుకోండి, బాగా మగ్గుతూ ఉంటాయి. ఈలోపు అయితే నేను చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టుకుంటానండి. దీన్ని వేసేటప్పుడు ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత ఇది బాగా మగ్గిన తర్వాత అప్పుడైతే వేస్తానండి. ఇప్పుడైతే నేను పక్కన పెట్టుకున్నాను. ఒకసారి మూత తీసి చూడండి ఇవి ఎలా ఉన్నాయో. చూసారా, చాలా వరకు మగ్గిపోయినాయండి. ఒకసారి మళ్ళీ మూత తీసుకుని బాగా కలుపుకుంటే చూడండి ఎంత చక్కగా మగ్గిపోయినాయో. సగం వరకు మగ్గిపోయిందండి. ఇప్పుడే కర్రీలో అయితే మనం ఇంకా ఏం వేసుకోలేదు. ఒక్క సాల్ట్ వేసి నేనైతే మూత పెట్టి మగ్గించుకున్నానండి. సాల్ట్ కొంచెం పసుపు వేసి మగ్గించుకున్నాను. ఇప్పుడు మగ్గేసరికి చాలా తొందరగా మగ్గిపోతాయండి సాల్ట్ వేస్తే. ఇప్పుడు దీనిలోకి మనం సరిపడా కారం అయితే వేసుకుందామండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. మీకు ఏ ఎంత కొంచెం ఎక్కువ తినొచ్చు, కొంచెం తక్కువ తినొచ్చు, ఇంత అని నేనైతే చెప్పట్లేదండి. మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. ఇలా ఒకసారి ఈ కర్రీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుని అయితే తింటారు. టైం వేస్ట్ అనుకోకుండా ఒక్కసారి ఈ వీడియో చూసి చక్కగా ఈ కర్రీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎండు చేపల్ని, ఎండు రొయ్యల్ని ఇష్టపడే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. మళ్ళీ మూత పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఒక్కసారి మూత తీసి చూసి చూడండి ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. డైరెక్ట్గా ఇప్పుడు ఈ కర్రీని ఇలా తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇగుర్లా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు మనమైతే ఎండు చేపల కర్రీ, ఎండు చేపలు వేస్తున్నాం కాబట్టి దీన్ని అయితే నేను ఇలా అయితే తినట్లేదు. ఎండు చేపల్లో మనం పులుసు ఉంటేనే చాలా బాగుంటుందండి. చింతపండు పులుపు తగిలితే ఎండు చేపలకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. అందుకనే ఇప్పుడు నేను ఎండు చేపల్లో వేస్తున్నాం కాబట్టి దీనిలో నేనైతే చింతపండు పులుసు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఇందాక మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి చింతపండు పులుసు, దాన్ని అయితే బాగా ఈ మగ్గేలోపు కలుపుకోండి. బాగా పిసుక్కోండి. పిసుక్కుని ఆ పులుపు అయితే దీనిలో వేసేసుకోండి. మీకు ఎంత పడుతుందో చూసుకుని వేసుకోండి.
ఎందుకంటే పులుపు ఎక్కువైపోయినా మనం తినలేము. ఎందుకంటే నేను పావు కిలో ఉల్లిపాయలు, పావు కిలో వంకాయల వరకే తీసుకున్నాను కదండి. వాటికి తగ్గట్టుగా మనమైతే పులుపు చూసుకుని వేసుకోండి. నేను రెండు సార్లు పిసుకు పోసుకున్నానండి, సరిపోతుంది. నేను చిన్న సైజు ఉసిరికాయ సైజు అంత చింతపండు అయితే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఎందుకంటే నేను ఎక్కువ కర్రీ చేయట్లేదు కాబట్టి మీరు చేసే క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. నేనైతే ఎక్కువ చేయలేదు కాబట్టి నేను నా చేసే దానికి తగ్గట్టుగా నేనైతే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పులుపు అంతా ముక్కల్లో కలిసిపోయేటట్టు బాగా కలుపుకోండి. మొత్తం అంతా కలపండి. కింద కొంచెం అడుగంటు ఉంది కదండి, అది కూడా కలిపేసుకుని ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం పొంగు రావాలండి. పొంగు వచ్చేలా కొంచెం ఉడుకు పట్టేదాకా మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూసిన తర్వాత పొంగు వచ్చింది కదండి. ఉడుకుదనం వచ్చేసరికి మనం పక్కన పెట్టుకున్న ఎండు చేపల ముక్కలను అయితే వేసేసుకుని కొంచెం కరివేపాకు పెట్టుకుని దానిలో వేసేసుకుని మూత అయితే పెట్టేసుకోండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.